మండలం కందుకూరు మండలం. నా పేరు కవిత. ఈడ మట్టి మట్టి చెరువుల గవర్నమెంట్ చెరువుల మట్టి మట్టి సరఫరా చేస్తుర్రు టిప్పర్లతోటి. ఈ పర్మిషన్ ఎవరిచ్చిర్రు వాళ్ళకు? రోడ్డు మీద చిన్న రోడ్డు, విలేజ్లలో రోడ్డు చిన్న రోడ్డు, ఆ బండికి పర్మిషన్లు ఎవరిచ్చిర్రు వీళ్ళకు? ఇరిగేషన్ ఆఫీసర్లు ఇచ్చిరా, ఏఈ సార్ ఇచ్చిరా, ఎవరు ఇచ్చిరా అనేది మాకు క్లారిటీ రావాలి. ఏ మనుషుల మనుషుల ప్రాణాలు తీస్తారు, ప్రాణాలు తీసి వాళ్ళకి వెళ్ళగడతారు. నాలుగు లక్షలు నాలుగు లక్షలున్నర అదే వాళ్ళకి ఇస్తే ఒప్పుకుంటారా? అదే అమౌంట్ ఒప్పుకుంటామంటే దీనికి మేము అంగీకరిస్తాం. ఎవరెవరు ఉండరు డిపార్ట్మెంట్ దీని వెనకాల ఎవరెవరు ఉండరు? దీని ఇప్పుడు రైతులు చెరువు గవర్నమెంట్ చెరువు ఇది, చెరువులలో మట్టి కొట్టడానికి ఎవరికి ఇస్తారు? ఆ రైతులకు ఇవ్వాలి. రైతులు పంట పండించుకోవడానికి పంట పంట కోసం ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలి ఈ మట్టి, చెరువుల మట్టి. ఈ బిజినెస్ కు ఇటుక దందకు దానికి దీనికి ఇస్తారా? ఇది ఎంతవరకు న్యాయము? ఇది నాకైతే న్యాయంగా అనిపిస్తలేదు. ఈ డిపార్ట్మెంట్ లో చేసేది నాకు న్యాయంగా అనిపిస్తలేదు. కాబట్టి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది, ఒక ప్రాణం పోయింది, నిండు ప్రాణం పోయింది. పద్నాలుగు ఎన్ని సంవత్సరాలు ఉంటాడో బాలుడు ప్రాణం పోయింది. ఆ తల్లిదండ్రుల ఆవేదన మనము పదహారు సంవత్సరాలు ఉంటారు.
పదిహేను పదహారు సంవత్సరాలు
తల్లిదండ్రుల ఆవేదన ఎంత ఉండదు, వాళ్ళు ఎంత గారభంగా పెంచుంటారు ఆ బాబుని. తను ఏదో వృత్తిలోకి రావాలి, నా కొడుకు బాగుపడాలని ఎంతో కష్టపడి చదివిస్తారు ఆ బాబుని.
ఒకటే కొడుకు.
దీని వెనకాల ఒకడే కొడుకు వాళ్ళకు. దీని వెనకాల ఎవరెవరు ఉండ్రు? ఇరిగేషన్ ఆఫీసర్ అంటారు, పేపర్లు చూపియాలి మాకు. ఈ ఆకుల మైలారం గ్రామంలో ఈ చిన్న రోడ్డుల పెద్ద బండి టిప్పర్ నడవడానికి పర్మిషన్ ఇచ్చిండ్రా? ఆ పర్మిషన్ మాకు చూపియాలి. దీని వెనకాల ఎవరెవరు ఉండ్రు, ఈ ఊర్లో ఎవరెవరు రైతులు పెట్టుకురు పర్మిషన్ అనేది మాకు ఆ పేర్లు బయటికి రావాలి. దీని వెనకాల ఎవరుండ్రు, ఆ మట్టి కాంట్రాక్టర్లు ఎవరెవరుండ్రు, ఊరు తరపున ఎవరెవరు నిలబడ మట్టి కొట్టిస్తురు, వాళ్ళందరూ బయటికి రావాలి, మాకు సమాధానం చెప్పాలి.
ఎవరి పట్టా ఉంది అది చెరువు?
ఆ గవర్నమెంట్ పొలం అది, పర్మిషన్ ఇవ్వడానికి ఏముంది? రైతులకు ఇవ్వాలి. రైతు పొలంలో కొట్టించుకోవడానికి, పంటలు పండించుకోవడానికి ఇవ్వాలి. కానీ ఇది దందా చేసుకోనికి, రవాణా దందా చేసుకోనికి, రాజకీయ నాయకులు జేగులు నింపుకోవడానికి, ప్రాణాలు తీయడానికి ఉన్నారా వీళ్ళంతా? మాకు అనేది దీని వెనకాల ఎవరెవరు ఉన్నది అనేది పర్మిషన్లు చూపించాలి. మాకు న్యాయం కలవాలి, తల్లిదండ్రులకు న్యాయం జరగాలి. మేమందరం పోరాడతాం, మహిళలం అందరం పోరాడతాం, ముందుకు వస్తాము, ఎక్కడి వరకైనా సరే మేము వెళ్తాం, దీనికి రెడీగా ఉన్నాం.
ఇట్లా బండ్లు నడుస్తున్నప్పుడు ఆపరేషన్ చేసిరామా మీరు బండ్లు?
ఇది వరకు అబ్జెక్షన్ చేసిన మూడు నెలల కిందట కూడా ఇదే జరిగింది. అబ్జెక్షన్ చేస్తే ఇరవై రెండు లక్షలు శాంక్షన్ చేసిర్రు. ఏది సీసీ కెమెరాలు పెట్టడానికి, రామాలయం గుడి కట్టడానికి చేసిర్రు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు గవర్నమెంట్ చెరువుల ఇట్లా గుంతలు తీస్తుంటే చాలా గుంతలు అయిపోతుంటాయి. బాగా వరదలు వచ్చినాయనుకో, వానలు పడ్డాయి అనుకో, చెరువు కట్ట తెగుతుంది. చెరువు కట్ట ఈ గుంతలు తీసినప్పుడు చెరువు కట్ట కూడా వాళ్ళు పెంచాలి కదా, పెంచుతలేరు. కాబట్టి బాగా వరదలు వచ్చినప్పుడు ఆ చెరువు తెగి కట్ట తెగి ఊర్లకు మొత్తం వస్తాయి. ఊర్లో మనుషులకు కూడా అపాయమే కదా అది.
అది ఎంతవరకు సాధ్యము? చెరువు కట్ట తెగుతుంది, రేపటి నాడు వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు చెరువు కట్ట తెగినప్పుడు ఈ మట్టి తీస్తురు, బూడిగా తీస్తురు కాబట్టి గుంతలు పెడుతురు కాబట్టి చెరువు కట్ట తెగుతుంది. కట్ట తెగినప్పుడు అది చెరువు ఊరు మధ్యలోకి వస్తుంది, వాటర్ అంతా వచ్చి ఇండ్ల మధ్యలోకి వచ్చి ఇప్పుడు ప్రజల సమస్యలు వాడరా? దానివల్ల ఎంతో ఇబ్బంది పడతారు. వీళ్ళకి ఎవరు ఇస్తారు ఇంతగానము పర్మిషన్లు ఎందుకు ఇస్తురు? ఇంత గుంతలు ఎందుకు పెడుతురు? ఈ రేపటి నాడు కట్ట తెగుతుంది, చెరువు కట్ట తెగుతుంది. కట్ట తెగినప్పుడు ఎవరు బాధ్యులు? ఈ జనాలు జనాలు మొత్తం చచ్చిపోతారు. కట్ట తెగినప్పుడు ఎవరు బాధ్యులు అవుతారు దీని వెనకాల? వీళ్ళందరూ బయటికి రావాలి. మాకు నీళ్ళ మాకు ఎంతవరకు అయిన వరకు మాకు న్యాయం జరగాలి.
పార్టీ వాళ్ళ అంటే ఊరి పార్టీ వాళ్ళు తీస్తుర్రా, ఎవరు తీస్తుర్రు?
ఎవరు తీస్తున్నారు అనేది దీని వెనకాల ఎవరెవరు మూట అనేది మాకు అందరికి బయటికి రావాలి.
ఆడివి అంటే గ్రామ పంచాయతీ ఉంటుంది, గ్రామ పంచాయతీ ఉంటుంది.
ఆ ఎవరు గ్రామ పంచాయతీకి వచ్చినాయి ఆ పేపర్లు?
ఆడివి ఎవడు ఇస్తాడు?
ఇప్పుడు ఇరిగేషన్ పేపరు, మట్టి కొట్టనీకి పర్మిషన్లు, ఊర్ల సంతకాలు గ్రామ పంచాయతీ సెక్రటరీకి వస్తాయి.
పర్మిషన్ ఎవడు ఇవ్వలేదు.
ఆ సెక్రటరీ మాకు ముందర పెట్టాలి. మేము సెక్రటరీని అడగాలి, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది మాకు తెలవాలి.
ఇప్పుడు సర్పంచే లేడు ఇప్పటికి.
దీన్ని thank you అన్న.
అక్క మరి ప్ర- ప్రభుత్వ పరంగా
ఇంకో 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 జెంట్స్ తీసుకున్నాం.
అక్క ప్రభుత్వ పరంగా మీకు ఇప్పుడు మీకు ఏం కావాలి సహాయ సహకారాలు?
మాకు న్యాయం జరగాలన్నా ఇటుక అది చెరువుల మట్టి తీయడానికి పూడిక పెద్దగా అవుతుంది, కట్ట తెగుతుంది. రేపటి నాడు బాగా వరదలు వస్తాయి, కట్ట తెగుతుంది, ఊరు మధ్యలోకి వస్తాయి నీళ్ళని. అప్పుడు ఊరు మధ్యలో ప్రజలందరూ ఇబ్బంది పడరా? ఇబ్బంది పడ్డప్పుడు ఎవరు బాధ్యులు? అంత ప్రజలందరం అవుతాం. వీళ్ళు బాగానే ఉంటారు, కొట్టుకుంటారు, డిపా అన్ని చేసుకుంటారు, డబ్బులు బాగా పొదుపు చేసుకుంటారు, వెళ్తారు, అంత బాగానే ఉంటది. కానీ సమస్య మొత్తం ప్రజలకు వస్తుంది ఇదంతా. ఇప్పుడు బాబు చచ్చిపోయిండు, ఇప్పుడు రేపు ఇంకా నాలుగు రోజుల తర్వాత మళ్ళీ బండ్లు పెడతారు, ఇంకో బాబు చచ్చిపోతాడు. ఇట్లా ఎంతమంది దీని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరెవరు రావాలి? మేము మట్టి నాపుతాము, ఇక ముందు చెరువుల మట్టి తీయనీయము, ఇప్పటికే లాస్ట్ చేయాలి. చెరువుల మట్టి పూడికలు పెద్దగా అయిపోతున్నాయి, మేము ఆపదలుచుకున్నాం, మట్టిని కూడా ఆపదలుచుకున్నాం. మేము ముందుకు వస్తాము, ఎంత దూరం అయినా సరే ముందుకు వస్తాము. మహిళలు వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన చాలా ఘోరంగా ఉంది. దాన్ని బట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయినా సరే సరే ఒక్క కొడుకు ఎంత గార్భంగా పెంచి ఉంటారు వాళ్ళు.
చాలా పేద పేదవాళ్ళు.
అందుకే మేము ముందుకు వద్దాం అనుకుంటున్నాం మహిళలందరం.
అంటే మీరు ఒక్క మాటలో చెప్పాలంటే మట్టి మాఫియా అకృత్యాలకు అడ్డుకట్ట వేస్తామని మీరు చెప్తున్నారు.
నేను మట్టి ఆపదలుచుకున్నానా, పూడికలు బాగా తయారవుతున్నాయి, చెరువు కట్ట తెగిపోతుంది, బాగా వరదలు వస్తాయి.
ఉం.
మొన్నట్లాగా వరదలు వచ్చి చెరువులు నిండుతాయి బాగా, అప్పుడు కట్ట తెగుతుందా తెగదా చెప్పండి?
ఉం, ఉం.
ఆ పూడిక తెగినప్పుడు వాళ్ళు కట్టలు కూడా పెద్దగా పెంచాలి. అది లేదు, పెంచడం అనేది లేదు, పూడికలే తీసుకుంటే పోతుర్రు. ఈ ఏంది పర్మిషన్ లేదు. ఇప్పుడు విలేజ్ ఆకులమేరం విలేజ్, ఈ రోడ్డు చిన్నగా ఉంటది, ఇది పబ్లిక్ నడుస్తుంటారు, పిల్లలు నడుస్తుంటారు, పెద్దలు నడుస్తారు, అందరు నడుస్తుంటారు. అది పెద్ద బండి, పెద్ద టిప్పర్, అది పెద్ద టిప్పరు. ఊర్లో పర్మిషన్ నడవనికే టిప్పర్కి పర్మిషన్ ఉందా అన్న బండికి? ఆ ఉందా లేదా? మాకు కావాలి. ఆ డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా? బండి పేపర్లు ఉన్నాయా లేవా? అన్ని మాకు కావాలి. పర్మిషన్ ఉంటేనే ఊర్లోకి వెళ్ళి నడవాలి బండి. పర్మిషన్ ఉందా లేదా?
ఓకే అక్క, thank you.
వాడికే వాడేస్తా, వాడినే చంపుతాం.
ఏదైనా చెప్పా ఏసీపీ ఏసీపీ
పానం తెచ్చేసాడా? పానం తెచ్చేసాడా? ఏసీ వాడు, ఏసీ పైన ఎవరైనా సరే చట్టరీతంగా మాట్లాడాలి, చట్ట ప్రకారంగా.
చెప్పినా మీ ఈ ఊరు సర్పంచ్ ఈ ఊరు సర్పంచ్ ఈ ఊరు సర్పంచ్ అలిగిపోయిందంట.
ఏ ఏ ఏడే సర్పంచ్ రమ్మను, రమ్మని ఈడికి రమ్మను, పది మందిలోకి రమ్మను. అలిగిపోవడం ఏంది? ఊరి జరుగుతాయి.
అలిగిపోతే
ఏడాడు రమ్మని, పది మందిలోకి రమ్మని, తోముతాం ఏడు కాడికి.
ఏసీపీ తోటి మాట్లాడితే అలిగిపోయిండు వస్తుంది చెప్పారు.
ఏసీపీ తోటి మాట్లాడమని, పది మందిలోకి వచ్చి మాట్లాడమని, పది మందిలోకి వచ్చి మాట్లాడమను.
ఏసీపీ కూడా పది మందిలో కొంచెం వీళ్ళకి ఏం న్యాయం చేస్తాడంట? ఆ రేపు ఇంకో బాణం పోతుంది. ఆ ఆ తల్లిదండ్రుల శ్లోకం వస్తున్నాడు. ఆ ఎవడో దీని వెనకాల ఉన్నాడు, అందరు రావాలి రావాలి. కూర్చొని కూర్చొని దీని వెనకాల ఉన్నాడు ఎవడో, అందరు బయటికి రావాలి. బాణాలు ఇస్తాడమ్మాడు. మీడియా రమ్మని, మీడియా రమ్మని, పై బయటికి రమ్మని. ఎవడాడు? ఆయనకే నాలుగు లక్షలు ఇస్తా, ఆయన చంపుతా, ఆయన నాలుగు లక్షలు ఇస్తా. ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా అమ్మ? చెప్పురే, ఒప్పుకుంటున్నాడు? ఊరలో అందరం చందా వేసుకొని ఇస్తాం వానికే నాలుగు లక్షలు. ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? లోపల లోపల కమ్ము పెడుతున్నారు, వాళ్ళకి ఏం తెలియదని కమ్ము పెడుతున్నారు. ఆ తల్లిదండ్రులు ఆవేదన చూసిన ఒక్క కొడుకు మా దగ్గరికి పనికి వచ్చాడు. ఆ ఊరా పాడమ్మా, ఎవడు ఎక్కడో లేదా? నేను లేను, నాకు ఇప్పుడు తెలిసి బేరేడికి వెళ్ళి వచ్చిన. ఆ నేను ఈయన కూర్చున్నా, ఎంత దూరమైనా సరే వదిలేదు లేదు.
ఇట్లా అయిపో ఒప్పుకోరు అయిపోయి అక్కడ
ఆ తల్లిదండ్రుల శోకం ఒక్క కొడుకు
పీనే మొక్క ముందుకు వస్తుందా? ఏముంది ఇక?
ఎవడెవడు అందరు బయటికి రావాలి. దీని వెనకాల చెప్తున్నా, ఇరిగేషన్ రోడ్ రావాలి, ఏపీ వాడు రావాలి, అందరు రావాలి, అందరు రావాలి. కూడా పిలుస్తా. ఏంది ఊరా పాడా ఇది?
పంచాలు అయిపోయి ఇంకేమున్నాడా?
మట్టి కాంట్రాక్టర్లు కొట్టుకుంటా బాగా బలిసిపోతారు కొడుకులు.
జర ముందు వస్తే అయిపో మరి.
ఆ మట్టి కొట్టుకుంటా బాగా బలిసిపోతారు. ఏడి కాడికి డబ్బు చేసి కుమ్మరిస్తారు అందరికి, అందరికి డిపార్ట్మెంట్ కుమ్మరిస్తారు.
పోయినాక మనం ఏం చేద్దాం?
వీళ్ళే ఉన్నారమ్మా ఊర్లో, ఎవడు అడగడం లేరా వీళ్ళని? ఎవడు అడగడం లేరా? డబ్బులు నేను కుమ్మరిస్తారు అందరికి. ఆ పానం పోతే పానం తెచ్చిస్తాడా? ఆ వానికే ఇస్తాం నాలుగు లక్షలు, వానికే ఇస్తాం నాలుగు లక్షలు. రమ్మని. పానం పోయింది ఇప్పుడు నాలుగు లక్షలకు అమ్మా. అదే కదన్నా పద్ధతి మాట్లాడండి. నిన్న నాలుగు లక్షల పానం పోయింది, పానం తెచ్చిస్తాడా? వానికే ఇస్తాం నాలుగు లక్షలు. ఒప్పుకుంటాడు? అడుగుదాం, ఒప్పుకుంటాడేమో అడుగుదాం.
చాలా తక్కువనే,
ఆయనకే ఇస్తాం నాలుగు లక్షలు మనము, ఒప్పుకుంటాడేమో అడుగుదాం.
చేసిన అయిపోవు.
అది కూడా ఇప్పటిదాకా అయినా ఇంతవరకు పొద్దున అంటే దీని కూడా ఎంత రేటు ఇది?
తక్కువనే ఒప్పుకున్నాడు, చాలా తక్కువ ఒప్పుకున్నాడు. పోస్ట్ మాస్టర్
ఎవరుండ్రా దీని వెనకాల? ఇరిగేషన్ ఆఫీసర్ రావాలి. దీనికి బండ్లకు ఎవరు పర్మిషన్ ఇచ్చిండు ఊర్లోకి నడవనికే? వాడు రావాలి. పర్మిషన్ పేపర్లు అన్ని చూపించాలి నా ముందల. మట్టి కాంట్రాక్టర్లు ఎవరెవరు అందరు రావాలి. అన్ని పర్మిషన్లు చూపిస్తేనే నాకు వీడియో చూపించాలి, నా ముందలే చూపించాలి. ప్రతి ఒక్కడు పర్మిషన్ చూపిస్తేనే పేపర్ పెట్టాలి నా ముందల. అందరూ డిపార్ట్మెంటల్ మొత్తం ఏమేమి పర్మిషన్లు ఇచ్చిరో, ఎవరెవరు రైతులు రో దీని వెనకాల, దీని వెనకాల ఎవరెవరు అందరు రావాలి, నాకు చూపించాలి పేపర్లు. ఈ ఊర్లోకి వెళ్ళి బండి నడవనికి ఎవరిచ్చారు పర్మిషన్? చిన్న గ్రామం ఇది, చిన్న రోడ్డు, పెద్ద బండి, పెద్ద టిప్పర్ కింద పడితే బండ్లు చచ్చిపోరు అమ్మా. చిన్న రోడ్లలో ఎవడమ్మా పర్మిషన్ ఇచ్చింది బండికి? ఎవడిచ్చిండు దీనికి?
వచ్చిన వాళ్ళు తిన్నారు, అతలుగాట ఎక్కిరు. పది మంది అనుకురు, అతలుగాట ఎక్కిరు, పాలనే ఓడగొచ్చిర్రు.
ఎవడిచ్చిండు దీనికి పర్మిషన్? ఎవడిచ్చిండు పర్మిషన్ ఈ బండికి? ఇడంగా ఈ ఊర్లోకి వెళ్ళి నడవనికే పెద్ద బండి, చిన్న రోడ్డు, ఎవడిచ్చిండు పర్మిషన్?
ఆ చెరువు సెలవు దండాలు వచ్చిందే మా చెరువు.
అవి చూపియాలి మాకు. చూపించాలి. నాలుగు లక్షలు అయ్యా బేరం చేస్తున్నా, మంచి పానాలు తీసి బేరం చేస్తున్నారు మీరు పైసలతోటి.
దాని అందరు రాడలంతా ఒక సైడ్ రారి, ఏం చేసుడు చూస్తా.
ఎంతసేపు లేవమ్మా, ఎక్కడ పోయినా ఫంక్షన్?
నేను లేరే, నాకు బిఆర్ఎడ్ కాడ తెలిసింది. నేను ఇప్పుడు బస్సుకు వచ్చే వరకు లేట్ అయింది. బస్సులో కొన్ని ఉండవు కానీ ఊర్లో.
అవునవును.
నాకు తెలియదు, నేను ఆరు గంటలకు చూసుకున్నా గ్రూప్లా. మరి గంట ఘోరం. ఆ పేరెంట్స్ శ్లోక్ ఎవరు అమ్మ, వాళ్ళ బాధ ఎవరు భరించాలి చెప్పు? పానం పోయిందాడ. వాళ్ళ బాధను ఎవరైనా తీరుస్తారా? ఎవరు తీరవలేరు. నేను చెప్తా ఇప్పుడు అందరు రావాలి, ఇప్పుడు అందరు రావాలి ఇడికి. పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? అందరు రావాలి.
ఎంతమంది పార్ట్నర్లు ఉండ్రు, ఎవరెవరు కొట్టుకుని మొత్తం రావాలి.
తీరా.